స్వయం సహాయక సంఘాల మహిళలు ఆర్థిక సాధికారతకై వ్యవసాయ అనుబంధ రంగాల వారి కార్యాచరణ ప్రణాళిక రూపొందించామని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో డిఆర్డీఏ, మెప్మా బ్యాంకర్లతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నారాముడు మాట్లాడుతూ, ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలి అనే ముఖ్యమంత్రి సంకల్ప సాధనలో భాగంగా మే నెలాఖరు నాటికి 2000 మంది స్వయం సహాయక సంఘాలు మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే ప్రక్రియలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలన్నారు. ఈ లక్ష్య సాధనకై బ్యాంకర్లు రుణాలు మంజూరు చేయాలని కోరారు.
చూసుకొని వాళ్ళు ఎలిజిబుల్ అయితే కనుక ఇమీడియట్గా ఇవ్వండి, ఎలిజిబుల్ కాకపోతే ఇమీడియట్గా రిజెక్ట్ చేయండి. మీ దగ్గర ఇది బ్యాంక్స్ దగ్గర మన దగ్గర వస్తున్న కొంచెం ల్యాప్సెస్ ఏంటంటే, మనం ఇచ్చేది ఇమీడియట్గా ఇవ్వకపోవడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇస్తే ఇమీడియట్గా ఇవ్వండి, లేకపోతే రిజెక్ట్ చేయండి, నో ప్రాబ్లం. అలాగే నేను డిపార్ట్మెంట్ హెడ్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి.
ఎదగాలి, నేను పారిశ్రామికవేత్తగా ఉన్నాను, నేను ఏమైనా చేయగలను అని ఒక కాన్సెప్ట్ రావాలనేదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. వాటికి సంబంధించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల మీద వారికే వదిలిపెట్టాలి. వాటిలో చాలా వరకు ఉన్నాయి. స్కీమ్స్లలో కూడా కొందరు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కు ఇష్టపడతారు, కొందరు కేవలం మ్యానుఫ్యాక్చర్ చేయడానికే ఇష్టపడతారు, కొందరు సర్వీస్ చేయడానికే ఇష్టపడతారు, కొందరు ఇన్కమ్ జనరేటెడ్ కేవలం నాకు డబ్బు వస్తే చాలు అనుకుంటారు, ఇన్కమ్ జనరేట్ యూనిట్ ఇష్టపడతారు. అలాగే కొందరు ట్రేడింగ్ యూనిట్కి ఇష్టపడతారు.